AP ప్రభుత్వానికి హైకోర్టులో చొక్కెదురైంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హైకోర్టులో చొక్కెదురైంది. ప్రభుత్వ కార్యాలయాలను విశాఖపట్నానికి తరలించాలన్న ఏపీ ప్రభుత్వం ఆశలపై హైకోర్టు నీళ్లు చల్లింది. ఇప్పటికే ఈ అంశంపై వాదనలు విన్న హైకోర్టు తాజాగా కార్యాలయాల తరలింపు ప్రక్రియకు బ్రేక్ వేసింది. ఈ కేసును త్రిసభ్య ధర్మాసనానికి బదలాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. త్రిసభ్య ధర్మాసనం తీర్పు వచ్చేంత వరకు కూడా కార్యాలయాల తరలింపై స్టేటస్ కో అమల్లో ఉంటుందని తెలిపింది. దీంతో ప్రభుత్వం అనుకున్నటువంటి ప్రధాన కార్యాలయాల తరలింపు మరింత ఆలస్యం కానుంది. మొత్తం ఏపీ ప్రభుత్వం 35 కార్యాలయాల తరలింపుకు ప్రయత్నం చేసింది. ఇకపోతే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం వైఎస్ జగన్ 3 రాజధానులు ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్కు 3 రాజధానులు ప్రకటించారు. విశాఖపట్నంను ఎగ్జిక్యూటివ్ రాజధానిగా, అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే CM YS Jagan executive capital అయిన విశాఖ నుంచి పరిపాలన ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి ఈ ప్రక్రియ ప్రారంభించాలని భావించారు. ఇందుకు సంబంధించి అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే సీఎం క్యాంపు కార్యాలయంతో పాటు అధికారిక నివాసాన్ని సైతం సిద్ధం చేశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి బిల్డింగులు సైతం సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. అమరావతి నుంచి కాబోయే రాజధాని విశాఖకు ప్రభుత్వ కార్యాలయాలను తరలించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తంగా చూసుకుంటే 35 ప్రభుత్వ కార్యాలయాలను విశాఖ తరలించేందుకు ప్రభుత్వ అధికారుల కమిటీని సైతం నియమించింది. ఈ అధికారుల కమిటీ కార్యాలయాలను ఎంపిక చేసి అమరావతి నుంచి ప్రభుత్వ కార్యాలయాలను తరలించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. అయితే అమరావతి నుంచి ప్రభుత్వ కార్యాలయాలను విశాఖ తరలిస్తారనే సమాచారంతో అమరావతి రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. అమరావతి రాజధానిపై హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుకు ఇది విరుద్ధమంటూ రైతులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పిటిషన్ త్రిసభ్య బెంచ్కు సీజే బదిలీ చేసింది. పిటిషన్పై త్రిసభ్య ధర్మాసనం విచారించి ఆ తర్వాత తీర్పు వెల్లడించనుంది. అప్పటి వరకు స్టేటస్ కో అమల్లో ఉండనుంది.